ఇక నెలకు 5-6 లక్షలు ఎక్కడ పోవు.
నెలకు 5-6 లక్షలు ఎక్కడ పోవు.
అలా అలా ఖర్చులు తీసేస్తే నెల 3 లక్షలు, ఓ నెల 50,000 మిగులుతాయి, నెల 50 తక్కువ మిగులుతాయి.
3 లక్షలకు 50,000 అటు ఇటు
అట్లా అటు ఇక ఓ నెల పాలు ఎక్కువైనా 7-8 లక్షలు కూడా వస్తాయి.
8 లక్షలు కింద మిగులుతాయి.
వస్తాయి బలు తిన్నప్పుడు పాలు ఉంటాయి.
మీకు ఎక్కువ ఎంతవరకు మిగిలినాయి, తక్కువ ఎంతవరకు వచ్చినాయి?
అట్లా ఎప్పుడన్నీ పెట్టించి నాకు ఎప్పుడు 2 లక్షలకు తక్కువ మిగలలేదు. అప్పుడు తక్కువ ఉన్నప్పుడు, ఇప్పుడు బలు ఎక్కువ అయింది 3, 3.5, 4 దాకా మిగులుతాయి.
3, 3.5, 4 దాకా మిగులుతున్నాయి.
4 దాకా మిగులుతాయి. ఆ ఖర్చులు బొచ్చులు తీసేస్తే ఇక మనకు 2.5 పక్కా మనకి ఎక్కడ పోయా.
2.5 ఎక్కడ పోవు ప్రతి నెల.
2.5 10 నెల 2.5 ఎక్కడ పోయా. దాని లేబర్ అన్నీ తీసేస్తా కూడా 2.5 ఎక్కడ పోవు నాకు.
నమస్తే, మీరు చూస్తున్నది manaraithu telugu. నా పేరు yadagiri. ఈరోజు మహేందర్ రెడ్డి గారి dairyfarmలో ఉన్నాము. ఎలా ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. గ్రామం గొల్లపల్లి, మండల్ చింతపల్లి, జిల్లా నల్గొండ. dairyfarm 8 సంవత్సరాల నుంచి చేస్తున్నామని చెప్పినారు. నమస్తే సార్, ఎప్పటి నుంచి చేస్తున్నారు సార్?
నమస్తే. 8 ఏళ్ళు అయినాయి, 8 ఏళ్ళు చేస్తున్నాను.
8 ఏళ్ళు అవుతుంది. బాగుందా?
పర్వాలేదు, ఇప్పటికాదు బాగా నుంచి పర్వాలేదు, ఇబ్బంది అయితే లేదు.
ఎన్ని ఉన్నాయి సార్ ఇప్పుడు డైరీలో బర్రెలు?
ఇప్పుడు మొత్తం 53, 50 దాకా ఉంటాయి.
53, 50 ఒకేసారి తెచ్చిరా అన్ని బర్రెలు?
53 ఉన్నాయి. ఒక్కసారి అన్ని స్టెప్ బై స్టెప్ తెచ్చిన.
Step by step.
Step by ఎట్లా ఎట్లా కావాలంటే అట్లా తెచ్చిన. వాడు అన్ని ఎగ్జామ్ చేస్తే మళ్ళీ ఇబ్బంది అవుతాను అని ఒకసారి 10 తెచ్చిన, ఒకసారి 5, ఒకసారి 10, కొన్ని సుడిగా ఉన్నాను.
ఫస్ట్ ఎన్ని తెచ్చిరు?
ఫస్ట్ స్టార్టింగ్ ఇది ఉన్నాం, గుడియాలలో ఉన్నాం మళ్ళీ ఈ వరే. ఇక దీని నుంచి ఒకటి step by step step by step ఇక వెళ్తూనే ఉంటున్నాయి. ఇక
ఎన్ని ఇస్తున్నాయి సార్ పాలు?
పాలు పూటకు 1.50 అవుతుంది, 2 పూటలు కలిసి 300 లీటర్ అవుతున్నాయి.
300 లీటర్లు. ఒక్కటి ఎంత ఇస్తారు సార్?
300 లీటర్లు. ఒకటి 5 ఇస్తుంది, 6 ఇస్తుంది, 7 ఇస్తుంది, 8 ఇస్తుంది, 9 ఇస్తుంది. ఇక 10 అంటే జబరాబాద్ ఇచ్చేది అప్పుడు, ఇప్పుడు తక్కువైనాయి.
జఫరాబాద్ ఎంత ఇచ్చేది?
ఇది 10 ఇచ్చేది, పూట 10 ఇచ్చేది ఇది.
పూటకు 10.
పూట 10 ఇచ్చేది ఇది, తక్కువైంది ధర దీని దగ్గర. ఇప్పుడు జబరాబాద్ ఉంది, హర్యానా ఉంది, కొన్ని ఆంధ్ర కొన్ని ఉన్నాయి అనుకో, ఎక్కువ లేవు ఆంధ్రాలో.
ఇప్పుడు ఎన్ని రకాల జాతులు ఉన్నాయి సార్?
ఆంధ్ర కొన్ని ఉన్నాయి. ఇక ఇది 10 ఇస్తుంది, ఇది 8 ఇస్తుంది, ఇది 7 పూటకు.
10. పూటకు
2 పూటలు కలిసి 14 లీటర్ అవుతుంది. ఒక్క పూటకు 7 లీటర్ ఇస్తుంది.
7 లీటర్లు, 14 లీటర్లు ఇస్తాయి.
2 పూటలు కలిసి 14 లీటర్ అవుతుంది. 14 లీటర్లు. ఇగో ఇది 8, ఇది 7.5, 9 దాకా వస్తుంది అనుకో. అది ఒక పూట ఎక్కువ తక్కువ.
ఒకటి ఎంత తీసుకొచ్చే సార్? ఒక్కొక్కటి
ఒకటి ఇది 1.60, ఇది ఇది ఒకటే 1.60.
1.60.
ఇవన్నీ ఒకటి 30, ఒకటి 20, ఒకటి 30, ఒకటి 20.
1.60కి తెచ్చింది ఎంత ఇస్తుంది సార్?
ఇది పూటకి 8 ఇచ్చింది అప్పుడు, ఇప్పుడు తక్కువని పూటకి 8 ఇచ్చింది.
పూటకి 8.
ఇగో ఇది 1,20,000 తెచ్చింది. ఇది పూటకు 10 10 ఇచ్చింది. ఇది పూటకు 10 10 ఇచ్చింది.
పూటకు 10 10.
1,20,000 తెచ్చిన. ఇగో ఇది 45 తెచ్చిన, 45,000 తెచ్చింది ఇది.
40,500 కనిపిస్తుంది ఇది.
ఎంత ఇస్తుంది అది?
ఇప్పుడు పూటకు 5-5 ఇస్తుంది.
పూటకు 5-5 ఇస్తుంది.
పూటకు 5 ఇస్తుంది. ఇది పూటకు 9 ఇస్తుంది.
పూటకు 9.
పూటకు 9 ఇస్తుంది ఇది.
ఇప్పుడు పూటకు 9 మినిమం ఎంత నుంచి ఎంత వరకు ఇస్తాయి సార్ ఇలా షెడ్లా?
అంటే మనం పెట్టుబడి బట్టి ఉంటుంది. అది పూటకి 9 ఇస్తుంది, ఇది 4.5 5 ఇస్తుంది, ఇగో ఇది 6 ఇస్తుంది, ఇది లాస్ట్. ఇవన్నీ కట్టిన బాలు అన్ని, అన్ని సుడి బాలు ఉన్నాయి ఇక్కడ. 3 పగ్గడు ఇగో 1 2 3 దాకా ఉన్నాయి ఇక్కడ.
కట్టిన బారు పక్కకు కట్టేస్తారా?
మంచిగా మేపితే 5 నెలలు, 5 నెలలు, 5-6 నెలలు ఇస్తుంది.
5 నెలలు,
ఇవి నా దగ్గర తెప్పిస్తున్నాయి 7 నెలలు 8 నెలలు 2 నెలల మోదాలు కూడా ఈనాగా పాలిస్తున్నాయి.
ఎన్ని రోజులకు కడతాయి?
అసలు మన దగ్గర కట్టిస్తున్నా అంటే 4 నెలలు కట్టించాలి దాన్ని.
4 నెలలకు కట్టిపించాలి.
4 నెలలు కట్టిస్తే మనకు సేఫ్టీ అనమాట.
కడితే 4 నెలలకు
ఆ కయ్య కట్టకపోతే టాబ్లెట్ వేయాలి మనం.
టాబ్లెట్
టాబ్లెట్ కట్టియాలి. కట్టిస్తే దాన బోనం అయితే బరే మంచి మందంగా వస్తుంటుంది, అట్లా బాగుంటుంది అనమాట.
అంటే దున్నపోతున్నదా?
దున్నపోతున్నది, అక్కడ ఉంది దున్నపోతుంది, దున్నపోతుంది.
దున్నపోతే ఉన్నది.
ఇక డాక్టర్ కొంచెం సెట్ అవుతలేవని దున్నపోతుంది తెచ్చిన, పులకం తెచ్చింది నేను. ఇక
ఆహా, సూదిస్తే సెట్ అయితే లేవా?
సెట్ కొన్నిటికి అయితే కొన్నిటికి అయితే లేదు, కొన్ని ప్రాబ్లంతో కొన్నిటికి అయితే లేదు, అందుకని పులకలు కొన్నాను నేను. ఇక
దున్నపోతు మీ ఫామ్లో పుట్టిందా కొనుక్కొచ్చిరా సార్?
కొన్నానండి నేను ఇది.
ఎంత కొన్నారు?
అప్పుడు 1,10,000 కొన్నప్పుడు నేను 1,10,000.
1,10,000.
ఎందుకంటే ఇప్పుడు డాక్టర్ ఇస్తున్నాడు, అవి సక్సెస్ అయితే లేవు. ఎండాకాలం వీటి అవి సుడిగాడ వేస్తున్నాయి. ఇక వేరే డాక్టర్ అడుగుకుంటే లేదు సాబ్ ఇంత పెద్ద పెట్టుకునేందుకు దున్నంగా ఉంటే కదా అని అన్నాడు. అంటే ఇమ్మీడియట్గా దున్నంగా కొన్నా. ఇది కొన్నా అంటే సక్సెస్ అయింది నాకు మంచిగా. ఇక అన్ని సక్సెస్ అయింది.
దున్నపోతు కొన్నాక అన్ని సక్సెస్ అయినాయి.
ఇక అప్పుడు సుడి వేయగానే ఇబ్బంది అయ్యేది, సూలు కొన్ని నిలిచేది, కొన్ని నిలవకపోయేది, పడిపోయింది. అందుకే ఇది కొన్నా మంచి సక్సెస్ అయింది. ఇక దీంతో మళ్ళీ కూడా మళ్ళీ 3 వేస్తున్నా అక్కడ. దీని తర్వాత మళ్ళీ చిన్నవి కూడా వేస్తున్నా, దున్నపోతులు వేస్తున్నా.
దున్నపోతులు.
మళ్ళీ మన దాన్ని దొడ్డి ఉండాలంటే అని అవి కూడా వేస్తున్నాం అన్నమాట నేను.
ఇప్పుడు అన్ని బార్లకు ఒకటే దున్నపోతా?
అన్నిటికీ ఒకటే వాడతాం. అంటే అన్నీ ఎగ్జామ్ రావుగా, కొన్ని నెలల కోటి వచ్చే, 2 నెలల కోటి వచ్చే ఇట్లా అనమాట.
ఒకటే.
అట్లా అట్లా అంటే ఇది కంటిన్యూ చేసి మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు ఫస్ట్ జర ఇబ్బంది అనిపించింది.
ఇది ఏ జాతికి చెందింది?
ఇది ముర్రాది, ఇది హర్యానాది, ప్యూర్ ముర్రా ఇది.
హర్యానా ప్యూర్ ముర్రా.
ఇట్లా పోతులు వాడితే పాలు ఎక్కువ వస్తాయి అన్నమాట. మన జంగిలి అవి వాడినాయి అనుకో పాలు తక్కువ అవుతాయి. హర్యానా ముర్రా వాడితే మాత్రం పాలు బాగా వస్తాయి. ఇత్తనం సుడి మంచిగా ఉంటుంది అనమాట, మంచిగా బాగుంటుంది అనమాట.
చూడు మంచిగా ఉంటుంది.
పాల దిగుబడి వస్తుంది ఈ పోతులు వాడితే.
ఈ దూడలు సాగుతారా?
దూడలు ఇక కొన్ని చస్తాం, కొన్ని చచ్చిపోయి ఉంటాయి, ఉంటుంటాయి ఇక అట్లా. ఇక సామాన్యంగా రావనేమో గిట్నే ఏమైనా బీమా వేస్తే వస్తే ఇక పోతాయి. ఇక పోతే ఇక మనకు అవసరం ఉన్నాయి మూడింటిని వాడుతున్నాం అన్నమాట. సపరేట్ పెడతాం 3 బడ మీదకి.
దున్నపోతులు.
ఇక కొనాలి ఎందుకంటే ఈ 3 తయారు చేస్తున్నాం అన్నమాట. ఇవన్నీ ఏమో బడ్డలు, ఇక మనకు పనిస్తాను ఇవన్నీ ఉన్నాయి. మూడింటిని సపరేట్ చేసి దానికైతే వేయించి అలా వేపిస్తున్నాం.
ఈ దూడలన్నీ సాదుకునేటి.
సాదుకున్నాయి. ఇక అమ్మేటి ఏమి ఉండవు, అమ్మేటి ఏం లేవు.
మీ షెడ్ల దూడలు ఏమి అమ్మరు ఎప్పుడు?
మొత్తం మనకి ఇప్పుడు 2-3 ఏళ్ళు అయితే కట్టుడికి వస్తాయి. మన బరగుండు తప్పుతుంది, మనకు దూడని బతికించుకున్నా మనకు సేఫ్టీ అనమాట.
రెండు బతికింటే
వీళ్ళు కొడుకులు ఏం చేస్తారు, పాలు ఎక్కువ చేసి అమ్ముతారు. రోజు ఇడిచి కట్టేసి ఇబ్బంది అవుతుంటే అమ్ముతారు వాటిని. అది మనం కనిపెట్టి ఏం చేసి దాన్ని బతికించుకోవాలి.
బతికించుకోవాలి.
ఇది జబరాబాద్ వస్తుంది. ఇది. ఇగో ఈ బర్రె అది.
జబ్రాబాది.
ఈ బర్రె అది. ఇది పూట 10 లీటర్లు ఇస్తుంది ఈ బర్రె. ఇగో ఈ దుడ్డు దాన్ని.
దానా ఏం వాడుతారు సార్?
దాని పత్తి పిండి, కంది పిండి, బూస. ఇంతవరకు పాలిస్తాడు అన్ని వాడినట్టు. ఇక బర్రె వీక్నెస్ అవుతుంది. ఇక అట్లా ఇట్లా అయినాయి మళ్ళీ రన్నింగ్ పాలిస్తాడు బంద్ చేసిన ఇక.
ఏం బంద్ చేసిరు?
పాలిస్తాడు మనం తాడు బంద్ చేసి పాలు బాగా ఇస్తాయని బర్రె వీక్నెస్ అయిపోతుంది.
పాలిస్తాడు. పాలు బాగిస్తాయి అది చేస్తే.
ఇక అందుకే పత్తి చున్ని వాడుతున్నాం ఇక.
పత్తి చిన్ని.
ఆ పత్తి చున్ని బూస వాడతాం.
ఈ పత్తి చిన్ని దేనికి? పాలకైనా బలానికి?
పాలకే అది.
పాలకే.
పాలకు బర్రె మంచిగా ఉంటుంది, వదనుకుంటుంది. పాలు ఫ్యాట్ బాగా వస్తుంది, పత్తి ఫ్యాట్ బాగా వస్తుంది దాని వస్తుంది.
ఫ్యాట్ బాగా వస్తుంది.
దాంతో ఇక చున్నీ అన్నీ ఒరిజినల్ వాడుతున్నాం. అందులో కూడా 2-3 కాళ్ళు ఉంటాయి, తక్కువ ఉంటుంది తక్కువ ఉంటుంది. ఇక నేను రేటుదే వాడుతున్నాను అన్నమాట. అది రేటు వాడుతున్నాం.
రేటు వాడతాం.
మంచి రేటు వాడితే మన పాలు దిగుబడి వస్తుంది అందులో బాగా.
పాలు దిగుబడి వస్తాయి.
ఆ పాలు దిగుబడి వస్తుంది. ఇప్పుడు కాలుష్యం కూడా నెలకు బర్రెకు పాలిస్తానికి బట్టలు ఎక్కిస్తాం.
ప్రతి బర్రెకి ఎక్కిస్తారా?
10 వరకు పాలిషర్ట్కే మళ్ళీ ఉత్త పాలిష వరకు ఎక్కిస్తాం.
పాలు ఇచ్చాడికి.
ఇక మళ్ళీ కాసిన డబ్బా తీసుకొస్తాం, దానిలో కలుపుతాం.
ఎంత వేస్తారు కాలుష్యం? డబ్బా ఎక్కిస్తారా?
20 లీటర్ వేస్తాం.
20 లీటర్.
20 లీటర్ అందులో పోసి మొత్తం మిక్సింగ్ చేసి ఇక బర్రె కింద వేసేస్తారు అన్నమాట. ఇక దాన కాడ దానిలో ఇల్లు వేస్తాం అన్నమాట. ఇక
కుండీలా
ఆ కుండీలు వేస్తాం, దానిలో వేసి మొత్తం మిక్సింగ్ చేసుకొని దాన్ని మొత్తం బర్రెకు పోసేస్తారు.
బర్రెలకు మొత్తం పోసేస్తారు.
ఇట్లా పాతోడు పోయాలి లెక్క, కానీ ఆ పాతోడు ఓనికి వస్తలే, వీళ్ళకు ఉదాహరణ పోస్తారు, ఉదాహరణ పోసలేరు, మర్చిపోతారు.
రోజు దానా ఎంత వేస్తారు సార్?
ఉదయం 2 బాసాలు వేస్తాం, సాయంత్రం 2 బాసాలు వేస్తాం.
అలా మిక్సింగ్ చేస్తారా?
మిక్సింగ్ చేస్తాను మొత్తం మిక్స్ చేసి ఇల్లు వేస్తే ఇప్పుడు వేసిందేమో సుబే 3 గంటలకు వస్తుంది, పొద్దుగా 3 గంటలకు వస్తుంది. మళ్ళీ పొద్దుగాల వేసి మళ్ళీ సాయంత్రం వస్తుంది. ఇప్పుడు 5 o'clock వస్తుంది.
ఉదయం వేసి సాయంత్రం వరకు నానబెడతారు.
నానబెట్టిస్తాం మొత్తం. అంటే నానేస్తే మొత్తం నాని దీన్ని మొత్తం ఇటు ఇట్లా వస్తుంది, దీనికి వస్తుంది అనమాట, దీనికి వచ్చేస్తుంది ఇక.
అంటే నీళ్ళు గిన్ని పోయాలని ఏమైనా ఉంటుందా? ఏమైనా నింపుతారా?
నీళ్ళు ఎక్కువ వస్తే ఇంత ఇప్పుడు కాటు కనిపిస్తుందా, కాటు కాటుకు వస్తుంది, దాని అంతా లేచి వస్తుంది ఇక. నైట్ నానుతుంది, నైట్ మొత్తం ఈడికి వస్తుంది. వచ్చినాక మళ్ళీ అంతా పోలిస్తారు, మిల్క్ మొత్తం మిల్కా చేస్తారు, దాన్ని మిక్స్ చేస్తారు మొత్తం.
మిక్స్ బర్రెకు ఎంత వేస్తారు?
బర్రెకు ఒక్కొక్క దానికి 2 బకెట్లు వేస్తాం, 2 బకెట్లు దాన్ని వేస్తాం.
2 బకెట్లు. ఎన్ని కేజీలు వస్తుంది ఒక్కొక్క దానికి?
మేము ఒక దాంట్లో 4 కిలోల దాకా వస్తుండొచ్చు, అవి రెండు రెండు వస్తాయి అనుకో ఇక.
రెండు రెండు వస్తాయి.
ఆ రెండు రెండు పాలు ఎక్కువ ఇస్తాం, ఇంకో బకెట్ ఉతారు వేస్తాం, పాలు తక్కువ ఒక బకెట్ తక్కువ వేస్తాం, తక్కువ వేస్తాం ఇక.
తక్కువ వేస్తారు. పాలను బట్టి దాన్ని వేస్తారు.
పాలను బట్టి ఏదైనా పాలు ఎక్కువ అనిపిస్తే దానికి ఒక బకెట్ ఎక్కువనే వేస్తాం, ఇక తక్కువ ఇస్తుందా దాని తర్వాత తక్కువ చేస్తాం ఇక.
ఇట్లా.
ఇప్పుడు ఎన్ని బర్రెలు ఇస్తున్నాయి షెడ్ల పాలు?
పాలు ఈ లైన్ మొత్తం ఇస్తున్నాయి, ఈ లైన్ ఇస్తున్నాయి. అక్కడనే లాస్ట్ టైం కొన్ని తక్కువ ఇస్తాయి. ఈ లైన్ అంతా ఎక్కువ అవుతుంది మొత్తం. ఈ లైన్ ఇంత ఇక.
ఈ లైన్ మొత్తం పాలు ఎక్కువ ఇస్తాయి.
పాలు ఎక్కువ ఇస్తాయి.
ఆ లైన్ లో తక్కువ ఇచ్చేది.
తక్కువ ఇస్తాయి, తక్కువ అలా సపరేట్ కట్టేస్తాం, అలా కట్టేస్తాం.
dairyfarm చేసుకోవాలంటే ఎట్లా సార్?
కష్టపడాలి, మంచిగా ఉంటుంది, పర్వాలే, మంచిగా ఉంటుంది. చేసు మన దగ్గర ఉంటుంది. రేట్ పెద్దగా అయ్యి నష్టం అయ్యి మన దగ్గర ఉంటుంది. వర్కర్స్ మంచిగా చూసుకోవాలి. అరే తొరే మనం మాట్లాడొద్దు, మంచిగా చూసుకోవాలి. మంచి చెడ్డ వాళ్ళకు కూడా చూసుకోవాలి, మనం కూడా చూసుకుంటే మంచిగానే ఉంటుంది.
మంచిగా చూసుకోవాలి. ఇప్పుడు పాలు ఇయ్యాలనుకున్నప్పుడు బర్రెని ఎలా గుర్తించి తెస్తారు మీరు?
మేము గుర్తుపట్టచ్చు మరి పాలు ఇచ్చేది అలా ఉంటుంది, పాలు ఏంది అలా ఉంటుంది.
ఎట్లా గుర్తిస్తారు?
పాలు ఇచ్చేది కొంతమంది తెలియకుంటారు.
అవును.
పాలు ఇచ్చేదానికి ఇట్లా నరం అని ఉంటుంది కింద, ఇక్కడ దొడ్డు నరం చూడు, ఆ నరం చూసి కొనాలి మరి. ఎప్పుడు ఎవరైనా కొన్నా సరే, ఏ రైతు కొన్నా కానీ ఇట్లా పాల నరం అని కింద వస్తుంది, ఆ నరం చూసి కొనాలన్నమాట మనం.
ఆ నరం చూసి కొన్నప్పుడు మీకు ఎప్పుడైనా మంచిగానే వచ్చిందా?
మంచిగా వస్తుంది, టూ మచ్ వస్తాయి పాలు అట్లా. ఇక అది మనం ఒట్టిగా సింపుల్ బర్రె దొడ్డు ఉందిరే అని కొన్నాం అనుకో, అది ఫెయిల్. ఇప్పుడు ನಮ್ಮ పాల నరాలు ఉంటాయి మన కింద, పాల నరాలు కొనాలన్నమాట. ఇక ఇంకో ఈ బర్రె ఇది పూటకు 10 వస్తుంది. ఇది ఈ తోక చిన్నగా ఉండాలి, తోక పెద్దగా ఉండదు. ఇంకో ఇట్లా ఇక కొన్ని కట్టుండే కొన్ని ఇట్లుండే. ఇగో ఇది పూటకు 10 లీటర్లు ఇచ్చేది. ఇది 1,50,000 కొన్నదాన్ని, 1,50,000 మన చిన్న నాయసరావు దగ్గర కొన్నా.
1,50,000. ఇప్పుడు మన రైతులు ఎవరైనా చేసుకోవాలంటే బాగుంది, చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు. మంచిగా గడ్డి ఉండాలి, మన సొంతం గడ్డి ఉండాలి. ఏదో లైట్ గా కుట్టి అంటే ఇప్పుడు నాకు ఎన్ని ఉన్నది కుట్టి కొంటున్నా, ఈ తక్కువ ఉన్నోడు గడ్డి సొంతం గడ్డి ఉంటే మంచి చాలా సేఫ్టీ. ఇంకా
ఎన్ని తెచ్చుకొని పెట్టుకోవచ్చు అంటారు?
కానీ వీళ్ళని బట్టి 10 పెడతాడా 20 పెడతా ఆయన
ఒకేసారి తెచ్చుకోవచ్చా?
ఒక్కసారి తేవద్దు, స్టెప్ బై స్టెప్ తేవాలి.
స్టెప్ బై స్టెప్ తెచ్చుకోవాలి.
స్టెప్ బై కొన్ని ఇంకా నువ్వు జర ఇబ్బంది ఉన్నట్టు సుడి బరువు ఉండాలి, సుడి బరువు కొట్టి ఇంకా చాలా సేఫ్టీ.
చూడి బర్రెలు కొనాలి. మీరు ఎక్కడికి వెళ్ళి తెచ్చిస్తారు బర్రెలని?
ఈ చింతలగుండలో కొన్నా కొన్ని చింతలగుండ, కొన్ని నార్సింగ్లో కొన్నా.
చింతలమండ.
ఇట్లా ఇట్లా కట్టిన బారు కొంటే ఎక్కువ, కట్టిన బారు కొంటే కట్టిన బారు తక్కువ పడతాయి. కట్టిన బారు మేపుకోవాలి మనం. ఇప్పుడు ఈ పాలిచ్చే బారు అది మిగులుతుంది, అది చెత్తాచారం అంతా బయటికి వేస్తాం అన్నమాట.
అవును.
బయటికి వేస్తే మనకు ఖర్చు తక్కువ వస్తాం అన్నమాట. అట్లా వీటికి వేస్తాం అనమాట.
అది వదిలిపెట్టిన దాన్ని ఈ బర్రెలకేస్తారు.
కట్టిన వారు ఉంటుంది కదా దానికి వస్తాం అనమాట. కట్టే వారికి ఈ పాలు తక్కువ వారికి మళ్ళీ ఈ పాలు అన్నీ మళ్ళీ వస్తుంది, పాలకు వస్తాయి అన్నమాట. అట్లా అట్లా వేసుకుంటే సుడి బారు కొనాలి ఎక్కువ. సుడి ఉంటే సేఫ్టీ, చాలా సేఫ్టీ మనకి. ఎర్రగడ్డ అంగడిలో దొరుకుతాయి, నార్సింగ్లో దొరుకుతాయి.
చాలా సేఫ్టీ.
సుడి కొనాలి. సుడి మనకు సేఫ్టీ తక్కువ ఉంటుంది, పైసలు రేట్ తక్కువ పడతాయి, మనకు లాభం మంచిగా ఉంటుంది మనకు అట్లా. ఇక పచ్చి బారు కొంటేనేమో ఏ ఎగ్జామ్ కొనొద్దు, step by step step by కొనుక్కుంటూ పోతే నీకు పాలు ఏమైతే కంటిన్యూ నడుస్తుంటాయి పాలు నీకు.
ఇప్పుడు ఎన్ని ఎకరాల గడ్డి వేసిర్రు సార్ మీరు?
గడ్డి మొత్తం 6 ఎకరాలు పెట్టేసాను, 6 ఎకరాలు పెట్టేసి ఈ సూపర్ ఏం లేదు పెట్టినా, ఒకటే అది ఒకటే పెట్టేసిన.
6 ఎకరాల గడ్డి. ఏం గడ్డి వాడుతారు? ఒక్కటేనా సూపర్ నేపియర్?
ఈ మక్క కూడా వాడతా, ఈ వర్షాలు లేవంటే మక్క వాడుతుంది అనమాట.
అప్పుడు మక్కేసి
ఈ వానాకాలం మొత్తం మక్క వాడతాయి. మక్క వాడితే 2 గంటలు మిక్సీ పెడతా అప్పుడు. ఇది బంద్ చేస్తా, ఒకటి కుట్టి బంద్ చేస్తా అప్పుడు
మొక్కజొన్న సొప్పు వచ్చినప్పుడు ఇది బంద్ చేసుకుంటావు.
ఇది బంద్ చేసుకుంటా, ఇది బంద్ చేసుకుంటే 2 మిక్సీ చేసి కొట్టేస్తాం మళ్ళీ.
అది లేనప్పుడు మాత్రమే ఉట్టి కొనుక్కొస్తారు.
ఇది వాడతాం, ఇది వాడతాం అనమాట.
సొప్ప కొడతాం, సాయిదన్న సొప్ప అంటారు. సాయిదన్న సొప్ప కుట్టి వాడి కుట్టి కొంటాం, డైరెక్ట్గా కొంటాం కుట్టి మేము.
ఎక్కడ కొంటారు?
కొన్ని ఇక ఓ నెల ఇట్లుంటుంది, ఓ నెల అట్లా, ఓ నెల 7 రూపాయలు అంటారు, ఓ నెల 5 రూపాయలు అంటారు.
కేజీకా?
కిలోకు.
కిలోకు.
ఇక ఎప్పుడైనా 2 లోడ్లు పోసుకుంటాం, పోసుకుంటే నాకు ఓ నెల 2 నెలలు వస్తుంటుంది.
నెల 2 నెలలు వస్తుంది.
వచ్చి అది కలుపుకుంటాం మళ్ళీ అందులో మిక్సింగ్ చేస్తా.
ఏది? సూపర్ నేపియర్.
షుగర్ అనేది వాడుతుంది. ఇది మొత్తం వాడితే తొందర అవుతుంది అంటే రెండు కలుపుతాం అన్నమాట. ఈ కలిపేదానికి ఏమవుతుందంటే పాలు ఫ్యాట్ వస్తుంది, బర్రె బంద్ ఉంటుంది, వాటర్ నీళ్ళు అవుతుంది. లేకపోతే అదే పచ్చి తిన్నానుకో లోదు మోసం వస్తుంది, బర్రె వీక్నెస్ అవుతుంది. అందుట్లో ఇది కలుపుతాం అన్నమాట. ఉట్టి కుట్టి కలిపి
సూపర్ నేపియర్ తీసి కట్ చేసి రెండు మిక్సింగ్ చేసి
రెండు మిక్సింగ్ కలిపి మేపుతాం వాటికి.
ఎన్ని పూటలు వేస్తారు సార్?
ఇప్పుడు ఉదయం వేస్తాం, ఇప్పుడు నైట్ వేస్తాం.
నైటు.
నైట్ వేస్తాం, 3 పూటలు వేస్తాం, మొత్తం 2 పూటలు. ఇది మిక్సింగ్ కొడతాం. ఒక పూట వరిగడ్డి మేపుతాం నైట్. ఇప్పుడు కుట్టి మేపించినాక 4 గంటలకు కుట్టి మేపినాక ఇప్పుడు పాలు అంతా అయిపోయినాక గడ్డి మేపు ఉరిగడ్డి వేస్తాం. ఒక పూట నైట్ మొత్తం ఉరిగడ్డి వేసేస్తాం.
వరిగడ్డి నైటు.
ఇక ఉరిగడ్డి వేసి పొద్దుగాల తెల్లని 4 గంటలకు దాన వేస్తారు.
ఎన్ని గంటలకు? 4 గంటలకు.
4 గంటలు వేస్తారు, 4-3 గంటలు వేస్తారు, దాన వేస్తారు. దాని వేసి పాలు పిండేసి ఉదయం మళ్ళీ కుట్టి వస్తారు. ఇది కుట్టి కలిపేస్తారు. కుట్టి వేసినాక మళ్ళీ సాయంత్రం ఈ టైంకి వస్తారు.
కుట్టి అదేది ఏం గడ్డి?
ఇది సాయిదొన్న సొప్ప అంటారు.
సాయిజొన్న సొప్ప.
సాయిదొన్న సొప్ప, తెల్లజొన్నలు. ఇది మనమేమో తెల్లజొన్న అంటాం, వాళ్ళేమో సాయిదొన్న అంటారు అన్నమాట. అక్కడ వాళ్ళు సాయిదొన్న అంటారు. ఈ గడ్డి ఇది వేస్తాం అన్నమాట. అట్లా.
ఎక్కడి నుంచి తెస్తారు సార్ కుట్టి?
ఈ కుట్టి ఇక్కడనే మన పీల్కాన అడ్డా ఉంటుంది. మా దోస్తున్నాడు లడ్డు అంటే ఆయన. మేము ఆడికి వెళ్ళాం, ఫోన్ చేస్తే పంపిస్తాడు. ఇక ఫోన్ చేస్తే పంపించేస్తాడు.
ఫోన్ చేస్తే పంపిస్తారు.
ఇక్కడికి వచ్చి కండ పెట్టుకోవాలి, మళ్ళీ కండ పెట్టుకొని ఇక్కడ వచ్చి అన్లోడ్ చేసుకోవాలి మనం. అట్లా అబ్దుల్ ఖాన్ దాటంగానే అదే అక్కడ దొరుకుతుంది.
పిలికానా అడ్డా ఎక్కడ ఉంది సార్? అక్కడ దొరుకుతుంది కుట్టి.
అక్కడ ఫోన్ల మీదనే బండ్లని ఆటో రింగ్ రోడ్ ఆగుతాయి, సిటీలోకి రాణిస్తలేరు బండ్లు. ఆటో అంటే ఈయన ఫోన్ల మీదనే అంటే ఎక్కడెక్కడ కావాలన్నా ఆయన పంపించుకుంటాడు అన్నమాట. ఇక ఎవరికి ఎంత కావాలంటే వాళ్ళు పంపించుకుంటాడు. మనకేమో ఎప్పుడైనా లోడ్ పోసుకుంటాను నేను, ఆఫ్ లోడ్ ఏం పోసుకోను, ఎప్పుడైనా లోడ్ పోసుకుంటాను నేను.
dairyfarm చేసుకోవాలంటే ఎట్లా సార్?
కష్టపడాలి, మంచిగా ఉంటుంది, పర్వాలే, మంచిగా ఉంటుంది చేసు. మన దగ్గర ఉంటుంది రేట్ పెద్ద.
సార్
మిషన్ కట్ చేస్తా. ట్రాక్టర్ కరెంట్ ప్రాబ్లం వస్తుందని డైరెక్ట్ ట్రాక్టర్ మిషన్ కొని ట్రాక్టర్ సపరేట్ పెట్టేస్తాం దీనికి. ఇక సపరేట్ ఇక కరెంట్తో ప్రాబ్లం ఉండడం మనకు లేదు.
సపరేట్గా ట్రాక్టర్ ఫిట్ చేసిర్రు.
ఇక అప్పుడు ఇబ్బంది అయింది, కరెంట్ చాలా ఇబ్బంది అయింది అంటే మిన్నోటి ఉన్నది కొని ట్రాక్టర్ పెట్టేసింది. ట్రాక్టర్ ఎక్కడ పోదు, దీనికి మిషన్గా వాడతాం. ఇక
కరెంట్ ఉన్నప్పుడు దాంతో, కరెంట్ లేనప్పుడు దీంతో వాడేస్తాం.
కరెంట్ ఇప్పుడు దాని దగ్గరికే పోతాం, మొత్తం దీంతో వాడేస్తున్నాము. కరెంట్ సరిగ్గా వస్తలేదు కదా, ప్రాబ్లం వస్తుందని ఇది కొనేసినాం. ఇక
ఎందుకు తీసుకొస్తారు ఇది?
ఇది 1,75,000 కొన్నది. ఏడు నాగ్పూర్లో కొన్నా సర్దార్. 1,75,000 ట్రాక్టర్ పెట్టి ఆర్డర్ చేసి పెట్టినా. ఇక
సపరేట్ దీనికి ట్రాక్టర్ పెట్టి పెట్టిరు.
సపరేట్ మళ్ళీ ఏం తీయకుండా దీనికే నడుస్తుంది అది.
ఎన్ని ట్రాక్టర్లు ఎన్ని ఉన్నాయి సార్?
ఇక ట్రాక్టర్ 4 బండ్లు ఉన్నాయి.
గడ్డికిన
ఇదేమో చిన్న బండి ఇక గడ్డికి మొత్తం పర్మనెంట్గా ఇక ఆ గడ్డికే.
సపరేట్ గడ్డికే పెట్టిరు దాన్ని.
ఇక స్వరాజ్ ఏమో గడ్డి కట్ చేసుకుంటుంది. ఇక డోజర్ ఏమో ఇక నా చేతి కిందకి పని పని దున్నుడు దానికి పని చేస్తుంటుంది అది.
డైరీలో 4 ట్రాక్టర్లు వాడుతారు.
4 ట్రాక్టర్లు ఉన్నాయి. ఇది దేని దాని పని దానికే ఇక. రెండు గడ్డి నడుస్తుంది, అదేమో దున్నుడు నడుస్తుంది. అది పెద్ద బండి.
ఈ కుట్టి మిక్సింగ్ చేసేటప్పుడు పచ్చి గడ్డి వట్టి గడ్డి ఎట్లా కలుపుతారు?
ఈ ఫస్ట్ పచ్చిది కొట్టేస్తాం. కొట్టేసి ఇట్లా ఊపించినాక మళ్ళీ మీ దాకా 30-40 మనకి ఎంత అవసరం అంత పోసుకుంటాం.
అంటే
పోసుకొని రెండు మిక్సింగ్ చేస్తాం. మళ్ళీ మిక్సింగ్ చేసి ఇది సగం సగం చేస్తాం, మిక్సింగ్ చేస్తాం.
ఇది సగమా అది సగమా
చేసి మళ్ళీ ఇటు పోస్తాం మనం.
మిక్సింగ్
అట్లా అట్లుంటే బర్రె గట్టితనం అనేది నీళ్ళు వాటర్ తాగుతుంది అన్నమాట.
వట్టిది కలపడం వల్ల గట్టితనం ఉంది.
ఒట్టి కలిపితే బర్రె మంచిగా ఉంటుంది, వాటర్ తాగుతుంది, నీళ్ళు తాగుతుంది మంచిగా. అట్లా అంటని ఇట్లా ఈ ప్లాన్ చేసినాం అన్నమాట. ఇక అది మాకు కొంత ఉరిగడు కూడా కొడతాము అప్పుడు ఇప్పుడు.
అలా కలిపి
కలిపి కుట్లే పచ్చిదాంట్లో కూడా ఉరిగడు కొట్టేస్తాం.
అన్ని మిక్స్ చేసి
మిక్స్ అయ్యి కొడతాం. ఇట్లా ఇట్లా ఎప్పుడన్నా ఇది తక్కువ పడదానికి అది కొట్టేస్తాం అన్నమాట. కొట్టేసి పచ్చి ఒక్కటే ఏమయ్యా ఒకటే లూజ్ మోషన్ బర్రె వీక్నెస్ అవుతుంది అన్నమాట.
పచ్చిగడ్డి ఒకటి మాత్రం ఏమయ్యారు
అట్లా రెండు కలిపేస్తాయి.
సార్ దీంతో
ఈ లేబర్ ప్రాబ్లం అవుతుందని మిషన్ కొన్నదండి.
ఎంత కొన్నారు?
అది 1,00,000 రూపాయలు కొన్నా, 1,05,000 కొన్నా. ఈ బండికి ఫిట్ చేసి ఆల్టరేషన్ చేయించిన బండి మొత్తం అది చేపిస్తే మనం ఒకటే ఉండి కట్ చేసుకోవచ్చు.
ఒకలే కట్
ఒకటి కట్ చేసుకోవచ్చు, ఇద్దరు ఉండి మళ్ళీ లోడ్ చేసుకోవాలి మనం.
లోడ్ చేసుకోవాలి, తొందరగా అయిపోతుంది దీంతో.
లోడ్ చేసుకోవాలి దాన్ని ఏం లేకుండా తొందరగా అయిపోతుంది, చాలా తొందరగా చూసుకుని నడుపుకోవాలి. ఇక ఎక్కువ హైట్ లేకుండా సేమ్ ఆ వరి మిషన్ లాగా అనుకోరు అది. కింద నీకు ఎంత లోతు కానీ అంత లోతు, నేలగా నేలకు కింద రాళ్ళు చూసుకోవాలన్నమాట.
కూలర్ లేకుండా తొందరగా అయితే ఉపయోగపడుతుంది.
కూడా తొందర తొందర అయిపోతాం అన్నమాట. ఇక ఇట్లా మొత్తం బయట కొట్టి పడేస్తుంది అంతే. ఇక అది ఒకటి అయిపోయింది.
ఎక్కడి నుంచి కొన్నారు సార్ ఇది?
ఇది హర్యానా నుంచి అంటే మా దోస్తు ఆయన ముస్లిమ్స్ ఉండే, ఆయన తెచ్చి ఆయనకు వీలైతే లేదు ఫిట్టింగ్ చేయాలంటే హర్యానా నుంచి రావాలంట. ఇక నేను నా ప్లాన్ తోటి ఫిట్టింగ్ చేయించాను దీన్ని నా బండికి. ఆయన చిన్న బండి ఉందంటే పెద్ద బండి లేదు, అది ఇంజన్ లేస్తుందని కుదరకపోతే ఇట్లా నా దగ్గర ఉందే మిషన్ అంటే సరే పోయి చూసిన, చూస్తే ఇది నాకు నచ్చింది తీసుకున్నాను. తీసుకుని నా ప్లాన్ మీద అంత ఆల్టరేషన్ చేయించింది. ఆల్టరేషన్ చేసి స్టార్ట్ చేసినది.
ఓకే సార్. ఈ మిషన్ ఏంది?
ఇది మక్కలు వేసుకోవచ్చు, పత్తి వేసుకోవచ్చు, పెసాలు, పల్లి అన్నీ వేసుకోవచ్చు. అంటే లేబర్కు ఏమి ఇబ్బంది ఉండదు, మనకు లేబర్తో అవసరం లేదు.
లేబర్ లేకుండా విత్తనాలు వేసుకోవడానికి ఉపయోగపడుతుంది.
చేసుకోవచ్చు. ఈ ముంగడు దీన్నేమో మందు పోసుకోవచ్చు ఓ దాంట్లో, నిన్న మందు పోసుకోవచ్చు, ఓ దాంట్లో పల్లీలు వేసుకోవచ్చు, విత్తనాలు వేసుకోవచ్చు. వెనక ఇది రొప్పుకొస్తుంది, మళ్ళీ గుండుకు కొట్టే పని ఉండదు. ఇక వెనక బ్లేడ్ ఉంది, బ్లేడ్ లెవెల్ చేసుకోవచ్చు, అంత మట్టి ఉడుకుకొస్తుంది.
విత్తనాలు వేసి కూర్పుకొని రావడానికి వంటక
మళ్ళీ ఇది ఎక్కువ తక్కువ కూడా లోతు కూడా వనియదు, విత్తనం లోతు పడదు. ఇక ఇక నీ ఇష్టం ఎంత పెట్టుకుని అంతనే వస్తుంది అన్నమాట నీకు.
ఎంత లోతు కావాలో అంత లోతు సెట్ చేసుకుంటాం.
అది నువ్వు ఇచ్చినా కూడా లోతు పోదు, ఇక ఈ లెవెల్లో పోతుంటుంది అది నీకు అది. కానీ చాలా సేఫ్టీ అయింది ఇప్పుడు ఇది.
ఇది వచ్చినాక
ఓ 20 30 ఆ కూలీలను తోలాలంత ఇబ్బంది అవుతుంది.
ఏమేమి పంటలు పండిస్తారు సార్?
నేను ఎక్కువ కాటన్ పండిస్తా, కాటన్, పల్లి, కందులు పండిస్తాను.
కందులు.
ఇప్పుడు ఈ dairyfarm పెట్టించి అది తక్కువ వేసి ఒట్టి కాటన్ పండిస్తుంది ఇక, ఒట్టి కాటన్ పండిస్తుంది ఇక.
ఒకటి కాటన్ పండిస్తారు.
అప్పుడేమో కందులు, పల్లి జోరు పండించేది, వడ్లు పండించేది బాగా. ఇక లేబర్ ఇబ్బంది అవుతుందని ఇంట్లోకి దిగిన, ఇంకా దిగి నుంచి ఈ పని బంద్ చేసి ఒక 10 ఎకరాలు చూసుకొని కాటన్ పండిస్తున్నాం అన్నమాట.
కాటన్లో లాభం ఉందని కాటన్ ఇస్తుంది.
మీరు రోజు ప్రతిరోజు ఉదయం నుంచి ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు బర్రెలు?
ఉదయం 3 గంటలకు లేస్తారు.
3 గంటలకు లేస్తారు.
3 గంటలకు లేస్తారు. 3 గంటలకు లేచి 7 o'clock పాలు తంత అయిపోతాయి. ఇదంతా పేడ బోడ అన్ని తీసేస్తారు. తీసేసి ఒక అర్ధ గంట రెస్ట్ ఉంటుంది. అప్పటికి వాటర్ పెట్టేస్తారు మొత్తం. ఈ వాటర్ తాగిన సేపట్లో వీళ్ళు టీ తాగుతారు. టీ తాగిన లైట్ టిఫిన్ చేసి వచ్చి మళ్ళీ పేడ తీసేస్తారు మొత్తం. తీసి శుభ్రంగా కడిగేస్తారు.
పేడ తీసేస్తారు.
కడిగి కుట్టి పోస్తారు మళ్ళీ.
కుట్టి పోస్తారు.
మా కుట్టి పోస్తారు మొత్తం ఇక.
బర్రెలను ఇడిసేది ఏం ఉండదు.
ఇచ్చేది అది మన బాల్ కాదు, ఇడవనే రావాలి బాల్.
కట్టేసి నీళ్లు కానీ
నాకు మొత్తం ఐదు మీదనే మొత్తం నిలబడే ఉండాలి అన్నది, కట్టేసి ఉంటాయి అన్నమాట. బయట ఇచ్చే పని ఉండాలి అన్నమాట ఇక. ఈ నాటు బాల్ ఏమో ఇడవనీకి వస్తుంది ఇక. ఇన్ని బాల్ ఎక్కడ ఏం చేస్తావు, ఇక్కడ ఏం చేస్తావు.
వాటర్ ఎలా ఇస్తారు సార్?
ఇది గేట్ వాళ్ళు తిప్పుతాం ఇక్కడ. గేట్ వాళ్ళు తిప్పే వరకు పెద్ద మోటార్ ఉన్నాడా, అది సపరేట్ మోటార్ పెట్టిన దీనికి. ఇప్పుడు దొడ్డు పైపు పెడితే చేసి బర్రెలు దొక్కి పలగొడుతున్నాయి. పలగొడుతున్నాయి, సన్న పైపు వేసినాయి ఇక.
ఇంకా బర్రెలు ఏం ఇడవకుండా ఇట్నే నీళ్ళు ఇస్తారు.
ఇక ఇట్లనే ఇది సాఫ్ చేసి నీట్గా చేస్తారు. చేసి గడ్డి వాళ్ళు ఇప్పేస్తారు అన్ని. గడ్డి వాళ్ళు ఇక్కడ నీళ్ళు అక్కడ వెళ్ళిపోతాయి, ఇక్కడ ఇక్కడ పోతాయి, ఇక్కడ ఇక్కడ పోతాయి. ఈ నీళ్ళు తాగిన తర్వాత అంత సాఫ్ చేసి కుట్టి పోస్తాం ఇక. కుట్టి వస్తే ఇక కంప్లీట్ అయిపోతుంది అన్నమాట. అది ఇక్కడ అంటే అక్కడ అట్లనే అన్ని అట్లనే ఇక.
ఒక లీటరు పాలు ఎంత పోతున్నాయి సార్ మీ దగ్గర?
నాకు 65 ఇస్తున్నాడు.
65.
65 ఇస్తున్నాడు.
65.
ఇక ఆయన వ్యాన్ వస్తే ఈడనే వచ్చి పోసుకోపోతాడు ఇక.
ప్యాడ్ లెక్క ఏం కాదు.
ఫ్యాట్ లెక్క కాదు, అంతా ఫ్యాట్ లెక్క అంటే నేను ఎక్కువ పోస్తున్నా మన ఫ్యాట్ ఎట్లా వస్తుంది వద్దని నేను అంటే ఈ రేటు కట్టిస్తాను రెడ్డి సాబ్ నీకంటే ఇక ఆ రేటు కట్టిస్తున్నాను.
దానా ఖర్చు ఎంత వస్తుంది?
ఇక ఖర్చు వస్తుంది ఇక రోజు 4 బస్తాలు లెక్కేసుకో ఇక.
రోజు 4 బస్తాలు లెక్క. ఒక బస్తా ఎంత ఉంటుంది?
ఆ రోజు 4 బస్తాలు. ఒక బస్తా కిలో షాప్ ఉండదు, ఒకటి 1300 ఉంటుంది, 1800 ఉంటుంది, రేటు బట్టి ఇక రోజు అది నెల నెల బట్టి ఉంటుంది అనమాట.
నెల నెల బట్టి.
ఓ నెలను 1800 వస్తుంది, ఓ నెల 1200 వస్తుంది, ఓ నెల 1000 రూపాయలు గుర్తొస్తుంది. సీజన్ బట్టి నన్ను సీజన్ పట్టుకొని ఇక.
ఇప్పుడు మీకు ఎంతమంది వర్కర్లు పనిచేస్తారు ఇక్కడ?
వర్కర్ మొత్తము గ్యాస్ కట్టర్ తోటి మొత్తం 10 మంది ఉంటారు.
గ్యాస్ కట్టర్ తోటి మొత్తం 10 మంది ఉంటారు.
ఇక నలుగురేమో పాలు పిండడానికి ఉంటారు, ఇక నలుగురు గ్యాస్ కట్టర్ ఉంటారు. అంటే వాళ్ళు పొలం పని చేసుకుంటారు, గడ్డి పోసుకుంటారు, కుట్టి పట్టుకుంటారు, అన్నీ బయట పని మనం ఏమని చెప్పిన పని కూడా చేసుకుంటారు.
ఒక్కొక్కరికి ఎంత ఇస్తారు?
ఒక ఆయనకు పాలు పిండే వాళ్ళకి అందరికీ 17,000 ఇస్తాం.
17,000 ఇస్తారు.
ఇక వాళ్ళకేమో వర్కర్స్ 10,000 ఇస్తాం, 10,000 ఇస్తాం వాళ్ళకు.
ఈ ఖర్చులు పోను మొత్తం ఎంత వస్తుంది పాల మీద మీకు?
ఓ నెల 2 లక్షలు మిగులుతుంది, ఓ నెల 3 లక్షలు మిగులుతాయి, ఓ నెల ఇన్కమ్ ముందు అవుతుంది. అట్లా ఉంటుంది. కంటిన్యూ అని చెప్పనీకి రాదు అది.
నేను చెప్పనీకి రాదు,
ఇక మనం చేత బట్టి నువ్వు మెయింటైన్ చేసిన బట్టి ఉంటుంది ఇక అది.
మేడం నేను చేసిన బట్టి.
మెయింటైన్ చేస్తే మొన్న ఒక వారం రోజులు రాలేదు, దగ్గర 20 లీటర్ తక్కువ అయిపోయినాయి అట్లా అన్నమాట. మన దగ్గర ఉంటుంది ఎక్కువ లాభం చేయాలంటే మనం కష్టపడాలి, చేసుకోవాలి. ఇక మనం ఒకటి జైలు పెట్టుకుని తిరిగితే మాత్రం పని కాదు. చేసుకోవాలి, వర్కర్స్ తోటి ఎవరు నమ్మొద్దు, మనం చేసుకోవాలి, దగ్గర నుంచి చేయించుకోవాలి.
ఖర్చు ఎంత పోతుంది దానకు వచ్చి లేబర్కి వచ్చి?
ఇక నెల కంటే ఇప్పుడు 100 బస్తాలు లెక్కేసుకోరా అది.
100 బస్తాలు.
నెలకు 100 బస్తాలు తింటాయి. ఓ నెల లక్ష వస్తుంది, ఓ నెల 1,20,000, ఓ నెల 1,30,000. ఇక ధనం బట్టి మనం వాడు బట్టి ఉంటుంది అన్నమాట. ఇక అట్లా మరి గడ్డికి ఓ 2 ట్యూబ్లు అది ఓ నెల 5 రూపాయలకు దొరుకుతుంది, వచ్చే నెల 6 రూపాయలు అంటే ఓ నెల 5.5కు దొరుకుతుంది. కుట్టి సీజన్ బట్టి దానా కుట్టి మనం కరెక్ట్ చెప్పలేము అన్నమాట.
సీజన్ బట్టి ఆహా,
మనం కరెక్ట్ డేట్ చెప్పలేము అన్నమాట. ఓ నెల ఎక్కువ రావచ్చు, ఓ నెల తక్కువ రావచ్చు, అట్లా అన్నమాట.
తక్కువ రావచ్చు.
ఎక్కడ మార్కెట్ ఎట్లా డౌన్ అయితే అట్లా మనకు సప్లై చేస్తుంటుంది.
ఇప్పుడు ముర్రా బాగుందా, జఫరాబాద్ బాగుందా పాలకు?
ముర్రా టాపు. పాలు ఎక్కువ కావాలంటే జబరాబాదు, ముర్రా కూడా మంచిది, ముర్రా కూడా మంచిగా పాలు వెళ్తాయి. ఇద్దరు ఏమన్నా వచ్చినా తట్టుకుంటుంది. ముర్రా ఒకటి, అది జబరాబాద్ తట్టుకోదు, ప్రాబ్లం వస్తుంటుంది, జ్వరాలు వస్తుంది, కుదురుకోనికే టైం పడుతుంది.
తట్టుకోదు. ఆహా,
మంచిదే ముర్రా, అది కూడా జబరా కూడా మంచి బర్రెనే, జర మన ఈ బర్రెలాగా తట్టుకోదు, ఏమంత రఫ్ అండ్ రఫ్ నడుస్తాయి. అది ఒకటి జర ఇబ్బంది పెడుతుంది అన్నమాట. ఇక ఇది చూసుకోవాలి, డాక్టర్ నరి ఉంటాడు మాకు ఎప్పుడు, ఏ నాత్రాన ఏ నైట్ అయినా వస్తాడు, వచ్చి చూసిపోతాడు.
ఆహా,
ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్తాడు, మందులు ఉంటే అన్నీ మందులు ఇచ్చిపోతాడు. ఇదే సారా సార్ అని చెప్తే అన్ని చూపిస్తావు. ఎప్పుడన్నా డైలీ డైలీ వస్తే చెక్ చేపిస్తుంటావు. ఇక దుడ్డకైనా బర్రెకైనా ఏమైనా చెక్ చేపిస్తుంటాను నేను, చెక్ చేపిస్తాను.
చెక్ చేపిస్తారు ప్రతిరోజు చెక్ చేపిస్తారా?
అంటే ఈ వారానికి మనకేమైనా డౌట్ అనిపిస్తుంది కదా, డౌట్ అనిపించినప్పుడు కొన్ని మేము గుర్తుపడతాం, ఈ మీద మేసలేదు ఏమైంది ప్రాబ్లం గుర్తుపట్టుకుని వర్కౌట్ నడితే వాళ్ళు చెప్తారు పడ్డలా ఇది 2 రోజుల మేత మేస అంటే ఏం చేసినా అని కోపం అవుతుంది. కోపం చూసేవారు గిట్ల జ్వరాలు వస్తాయి ఎక్కువ.
జ్వరాలు వస్తాయి.
టెంపరేచర్ చెక్ చేస్తాం, 13, 15 ఉన్న ఎక్కువ ఉందనుకో డాక్టర్ పిలిపించేస్తాం.
జ్వరాలు కాకుండా ఇంకేమైనా వస్తాయా?
ఇంకా ఏం రావు, ఎక్కువ వచ్చే జ్వరాలే.
అంతమంది జ్వరాలే బర్రెలకు.
పాలు ఎక్కువ ఇచ్చేట్ల జ్వరాలు వస్తాయి అన్నమాట.
ఆహా, పాలు ఎక్కువ ఇచ్చేదాన్ని జ్వరాలు వస్తాయి.
డెఫినెట్ జ్వరాలు వస్తాయి పాలు ఎక్కువ ఇచ్చేదానికి. మామూలు ఇచ్చేదానికి పెద్ద ఏమి ఉండదు, ఈ ఎక్కువ పాలు ఇచ్చేటికి జ్వరాలు వస్తాయి. జ్వరాలు వచ్చి వీక్నెస్ అయిపోతుంది.
ఇక్కడ ఫ్యాన్లు ఇవన్నీ వేసారు కదా సార్?
ఫ్యాన్లు లైటింగ్ అన్నీ పెట్టించినాయి అన్నీ.
ఫ్యాన్లు బర్రెలకు చల్లగా ఉండాలనా?
చల్లగా ఉండాలి. ఈ లైన్ కూడా వేపియాలి, అక్కడ ఇక్కడ లేవని ఇక్కడ వేయించిన, ఈ లైన్ కూడా ఫిట్ చేపిస్తాం ఫ్యాన్లన్నీ.
ఆహా,
ఇక ఎండాకాలం డ్రిప్పింగ్ పెట్టిస్తాం మొత్తం.
ఎండాకాలం డ్రిప్పింగ్.
తెచ్చిపెట్టిన ఆల్రెడీ ఉన్నది అన్నీ ఇంట్లోనే పెట్టినా, ఇంకా ఫిట్ చేయలే.
ఆహా,
ఎండాకాలం డ్రిప్పింగ్ పెట్టేస్తే మొత్తం మన మనసు పడుతుంది గేదెల మీద.
ఆహా,
ఇక మన రొచ్చు కాదు, సేమ్ మనసులాగా, ఇక మనసులాగా కూల్గా ఉంటుంది, మస్తు కూల్ ఉంటుంది అన్నమాట అట్లా.
మంచులాగా బర్రెలకు చల్లగా ఉండదు. ఆహా,
ఈ మన ఇలాగే హర్యానా తట్టుకోవు జర, వేడికి తట్టుకోవాలన్నమాట.
హర్యానా తట్టుకో వేడికి.
ఇది పాలు తక్కువ అవుతాయి, అన్ని ప్రాబ్లాలు వస్తాయి కానీ అది తెచ్చిపెట్టిన కిట్టు మొత్తం తెచ్చిపెట్టిన ఇంకా ఫిట్ చేయలేదు. అది ఫిట్ చేస్తే ఇక ఎండాకాలం సమ్మర్ రాగానే ఫిట్ చేస్తాయి.
ఇప్పుడు మన షెడ్డు మొత్తం ఎంత ఖర్చు అయింది?
ఇక కట్స అంటే అవుతుంది 50-60 లక్షల దాకా అయినాయి, 50-60 లక్షలు అయినాయి అంతే.
50-60 లక్షలు అయింది షెడ్డు ఖర్చు.
ఇక
అంటే ఒకేసారి పెట్టలేనురా, స్టెప్ బై స్టెప్
ఈ కంటిన్యూ మొత్తం 4 నెలల్లో కంప్లీట్ చేసిన నేను. ఇక స్టార్ట్ చేసిన అంటే ఏనాడు ఒకనాడు ఆపలే.
4 నెలలు.
ఇక
అంటే ఒక్క బర్రె తెచ్చినప్పుడు షెడ్ వేసిరా?
ఒక వేసిన ఆ చిన్న షెడ్లు వేసిన అక్కడ చిన్న వేసి చిన్న వేసి ఒకటి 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 పెరుగుతున్నాయి.
చిన్న చెట్లు కాగానే పెరుగుతుంది, పెరగ ఇబ్బంది అవుతుంది ఆడ బయటికి అన్ని గేదెలకు ఇబ్బంది అని వెనక బత్తాయి తోట ఉండే ఈడ. ఆ బత్తాయి తోట తీసేసి చుట్టుముట్టు కంపౌండ్ వాళ్ళు పెట్టి సెటిల్ చేసిన. ఇక ఒకటి చుట్టుకి దానకు ఇది ఇవాళ పెట్టేసిన ఇక.
స్టెప్ బై స్టెప్ బర్రెలు పెంచే కొద్దీ షెడ్ కింద పెంచుకుంటూ వచ్చారు.
ఆ షెడ్ కూడా పెంచేసింది అది.
ఎంత ల్యాండ్ ఉంది సార్ ఇప్పుడు షెడ్?
ఇది మొత్తం ఎకరా ఉంటుంది మొత్తం. ఎకరాకి ఎక్కువనే ఉంటుంది.
ఒక ఎకరంలో ఉంది.
ఎకరాకి ఎక్కువ ఉంటుంది కానీ ఎకరా చెప్తుంది నేను ఇక.
ఇప్పుడు బర్రెలకు మొత్తానికి ఎంత అయింది ఖర్చు?
ఈ ఖర్చు ఏం చెప్పొస్తుంది, ఎక్కువ అయింది ఖర్చు మొత్తం అయింది. లేదా కోటి రూపాయలు పెట్టిన.
కోటి రూపాయలు పెట్టారు షెడ్డుకి వచ్చి బర్రెలకు వచ్చి కోటి రూపాయలు.
కోటి రూపాయలు మొత్తం కోటి రూపాయలు పెట్టినా ఇక. కోటి రూపాయలు పెట్టిన.
ఇప్పుడు మీకు కోటి రూపాయలు మరి వెళ్ళినాయా సార్?
ఇక నెలకు 5-6 లక్షలు ఎక్కడ పోవు.
నెలకు 5-6 లక్షలు ఎక్కడ పోవు.
అలా అలా ఖర్చులు తీసేస్తే నెల 3 లక్షలు, ఓ నెల 50 వేలకు మిగులుతాయి, నెల 50 తక్కువ మిగులుతాయి అట్లా.
3 లక్షలకు 50,000 అటు ఇటు
అటు ఇక ఓ నెల పాలు ఎక్కువైనా 7-8 లక్షలు కూడా వస్తాయి.
8 లక్షలు కింద మిగులుతాయి.
వస్తాయి బలు తిన్నప్పుడు పాలు ఉంటాయి అట్లా.
మీకు ఎక్కువ ఎంత వరకు మిగిలినాయి, తక్కువ ఎంత వరకు వచ్చినాయి?
ఎప్పుడన్నీ పెట్టించి నాకు ఎప్పుడు 2 లక్షలకు తక్కువ మిగలలేదు. అప్పుడు తక్కువ ఉన్నప్పుడు, ఇప్పుడు బలు ఎక్కువ అయింది 3, 3.5, 4 దాకా మిగులుతాయి.
3, 3.5, 4 దాకా మిగులుతున్నాయి.
4 దాకా మిగులుతాయి. ఆ ఖర్చులు బొచ్చులు తీసేస్తే ఇక మనకు 2.5 పక్కా మనకి ఎక్కడ పోయా.
2.5 ఎక్కడ పోవు ప్రతి నెల.
2.5 10.5 2.5 ఎక్కడ పోయా. దాని లేబర్ అన్నీ తీసేస్తా కూడా 2.5 ఎక్కడ పోవు నాకు. ఇక మనకి వేరే పని లేక మన సొంతం పని అనమాట. ఇక సొంతం పని చేసుకుంటున్నాను. అది
మన రైతులు ఎవరైనా dairyfarm చేసుకోవాలనుకుంటారు, ఎలా ఉంటుంది ఎట్లుంటది మిమ్మల్ని మన వీడియో చూసి మిమ్మల్ని ఒకసారి అడిగితే చెప్తారా?
చెప్తాను వస్తుంది. ఇప్పటికే మస్తు వచ్చిపోతారు. నేను అంత ఎవ్వరికి మంచిగా చెప్తా, కష్టపడ్డోళ్ళకు నష్టం ఉండదు. ఇక ఉట్టిగా ఉన్నారా అని అందరిలాగే తెలియదంటే నష్టం ఉంటుందని చెప్పిన. ప్రతి ఒక్కరు రామనగర్ వాళ్ళు, ఇక్కడ వాళ్ళు, ఊళ్ళో వాళ్ళు అందరూ వచ్చి అడిగిపోతారు నన్ను. ఇక్కడ ఏరియా పెద్ద సైడే మనదే. ఇక ఈ ఏరియాలకి ఏడలేదన్నమాట.
పెద్ద షెడ్ ఏరియాలో.
ఇక వచ్చి అడుగుతారు, ఏడు అయినా మహేందర్ రెడ్డి పటేల్ అంటారు. ఇక్కడ గేట్ కాడ అడుగు చిన్నపిల్లలు ఏడైనా మహేందర్ రెడ్డి పటేల్ పో దగ్గర పో అంటారు. వస్తారు అంత చదువుకున్న అమ్మాయిలు, అబ్బాయిలు అంతా వచ్చి అడుగుతారు, నీకు ఎందుకు చదువుకున్నాడు అంటే, ఏం సార్ ఏం చేయాలి, జాబ్ దొరకలేదు, నువ్వే చేసుకుంటున్నావు, మేము మాకు చేత కదా సార్ అన్నాడు. అంటే మంచిగా చేసుకుంటే నష్టం ఏమి ఉండదు.
మన రైతు మహేందర్ రెడ్డి గారు 8 ఏళ్ళుగా dairyfarm నిర్వహిస్తున్నారు. ఒక బర్రెతో స్టార్ట్ చేసి 53 బర్రెలను చేసిరు. ఇప్పుడు ప్రతి నెల ఖర్చులు పోను 2.50 నుంచి 3, 4 వరకు మిగిలినాయని చెప్పారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you sir.
నమస్తే.